అదేవిటి సార్ ఎస్ఐ గారు చేసి పెట్లు పోయిస్తారు ఆయన నీకు ఎందుకు సరే పళ్ళు నలుగురు కానిస్టేబుల్ పంపిస్తే క్షణంలో సర్చేస్తారుగా ఆ పెట్టిన పెట్టండి చెప్తారు సామాన్ వస్తావు అవుడు సార్ ఏ ఎస్ఐ ఇచ్చినా మాకు ఇదే అలవాటు సార్ ఆ మాట అంటానికి నీకు సిగ్గుగా లేదట అసలు నీకు హెడ్ ఉంది టోపీ పెట్టుకోవడం కోసం సార్ నీ మొహం టోపీ పెట్టుకోవడానికి నీ హెడ్ గా వెళ్ళదయా నీకు హెడ్ ఉంది నువ్వు హెడ్ కానిస్టేబుల్ అయింది సిన్సియర్ గా పనిచేయడానికి కానీ ఇలా మోటం అయ్యాడు కాదు అర్థమైందా అయ్యో అలా కాదండి ఈ పట ఇక్కడ పెట్టారనుకోండి ఈవిడ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుంటుంది ఆయన మీరు మీరుండగా ఇంకా దేవుళ్ళు ఎందుకండి కాక పట్టడం లేదు నిజంగా అంటున్నాను ఒట్టు ఏమిటి అలా చూస్తున్నారు నేను నా పేరు వాణి వీణ వాయించడం కూడా వచ్చు వర్ష ఎక్కువ పోయడం వల్ల ఇలా వాగుతున్నాను గాని నా మాత్రం పెట్టను అర్థం అక్కడ కాదండి ఇక్కడ తగ్గించండి ఇప్పుడు మీకు ఇంట్లోకి ఎటు నుంచి ఎవరెవరు వస్తున్నారో కనబడుతుంది ఈవిటి సార్ అలా చూస్తున్నారు మీ వంశమే పోలీస్ వంశం ఉంట కదా మీ నాన్నమ్మ గారు మీ అమ్మగారు మీ శ్రీమతి గారు ఎన్ని నోములు నోచుకుంటే ఇంటి కోడలుగా వచ్చారో నేను కూడా నోములు నోస్తున్నాను లేండి అమ్మా నాన్న దృష్టిలో పడిపోయావా నీ మనసు పడిపోయాక తప్పుతుందా మహాన్ భావా ఎవరండి అమ్మాయి మీకు ఇంకా అర్థం కాలేదా మన వాడు డ్యూటీలో జాయిన్ అవ్వకుండా చేసి నిర్వాహకం ఇదే ఫోన్ లేండి మంచి పని చేశాడు అమ్మాయి మాటి తీరు ముచ్చటగా ఉంది కనుమకు తీరు కూడా లక్షణంగా ఉంది మీరు చెప్పిందే నిజమైతే నాకేం అభ్యంతరం లేదు మీకేం అభ్యంతరం లేదా అయితే నాకు లేదు ఇప్పుడు అవన్నీ పెట్టుకో ఇల్లు సర్దుకోవాలి నువ్వు వెళ్ళు ఎక్కడ దొరికాడో చలిమిటంతో పప్పు సుద్ద చక్కగా రాజుకోటి వాళ్ళు కంపోజ్ చేసిన వీటి పాడుకుందాం అనుకుంటే అంత పాడు చేశాడు ఏమిటి నాన్న పెరుగున తిన్న తర్వాత పప్పనంది అన్నట్టు అందరూ ఓకే అనుకున్నాక మళ్ళీ పెళ్లి చూపులు ఏమిటి నువ్వు పద్ధతి పద్ధతి సాంప్రదాయం సాంప్రదాయమే స్వీట్లు తీసుకోండి వద్దండి అదేమిటి నాయనా ముద్దపప్పు పచ్చి పురుషు చేస్తే అడిగి మరీ తినేవాడివి మా ఇంట్లో మొహాటం ఏంటి అమ్మా మొహాటం కదే ఇప్పుడు తింట మొదలడితే పెళ్లి పోయినంతా లేస్తాడు అబ్బాయి పిల్లం చూడాలంటాడుతున్నాడు రమ్మను వాణి తీసుకోండి కూల్ డ్రింక్ సార్ వద్దులే వద్దంటుంటాయి వద్దన్న వాడి బలవంతం చేస్తాం ఎందుకమ్మా నాకు ఈ గ్లాస్ తీసుకోండి గ్లాస్ ఏదైతే ఉందిలేమా ఈ గ్లాస్ దగ్గర తీసుకో వద్దు అన్నా వద్దన్నాను కదా పాప అమ్మాయి అమ్మాయి పట్టిస్తుంటే తీసుకురా తీసుకో చిన్న పని ఉంది ఇప్పుడే వస్తా ఏమిటా నవ్వు ఆ అమ్మాయి కాబట్టి వాడిని పెరట్లోకి రమ్మని చిన్న చీటీ పంపించింది అదే నువ్వైతే నన్ను పెరట్లో రమ్మని పెద్ద వాల్పోస్ట్ వేసేదాన్ని అక్కడ పాప మొహమాట పడుతున్నావు స్వీట్ ఇద్దామని స్వీట్ అంటే ముద్దు ఇచ్చేసాయి ముద్దు కాదు ముద్దు నీకు ఇష్టమైన జాంగ్రీ జాంగ్రియా అయితే ముద్దు ఇదే Tutto a ah. posto. Oh. Mm. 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 Oh. Bon. చాలేనా కావాలన్నా కూడా లేవులే ఇప్పుడు పడుకుంటే నిద్ర వస్తుంది అయ్యోజనం లేకపోతే కౌగులింతల సమయాన్ని ఆవులింతలతో పాడు చేస్తావా మనల్ని గదిలోకి పంపించింది అందుకు కదూ మర్చిపోయా అబ్బా అప్పుడే కాదు కొంపతీసి దాని కూడా ముహూర్తం ఉందా అది కాదు సరదాగా డుయేట్ పాడుకుందామని క్యాసెట్ పెట్టినా రికార్డింగ్ డా ఉంటుంది అలా నేను చెప్తాగా అన్ని సార్లు నిద్రలేపి వెళ్తే పడుకుంటావా ఎన్ని నీళ్ళు పోసినా చలనం లేదేటా చలనం వచ్చేది అక్కడ కాదప్పా ఇక్కడ పర్వాలేదే కొంచెం డెవలప్ అయ్యావు ఇవాళ కూడా డ్యూటీకి వెళ్ళవా ఇవాళ కాదు రేపు కూడా వెళ్ళను అయినా ఇలాంటి బ్యూటీని పెట్టుకుని ఏ పూలైనా డ్యూటీకి వెళ్తారా సంతోషించాలే గాని స్నానానికి పద నేను పదను నేను స్టేషన్ పంపడానికి నా దగ్గర తారక మంత్రం ఉందిగా ఏం మంత్రం మలయాళం మంత్రమా సంస్కృత మంత్రమా ఏ చూద్దాం వెయ్యి ఈ తెలుగు మంత్రం దీనికి తిరుగులేదు బాబోయ్ బాబు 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 మా ఆయన కొట్ట చంపేస్తున్నారు ఎవరు ఆ గారు మనుషులు మనుషుల అసలు వాళ్ళ జోళ్ళకి ఎందుకు వెళ్ళాడు మీ ఆయన ఆయన గారు పశువులు మా పంట చేలో పడి పాడు చేస్తా ఉంటే అదిలించాడు మా పశువులు అదిరిస్తావని బొట్టును బాగా అంటే బాబు అంటే చూడమ్మా సాధారణంగా నేను ఇతరుల విషయంలో జోక్యం చేసుకున్నాను ఆ గొడవలు ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి మీరు అబ్బా పరిస్థితి అర్థం చేసుకోవమ్మా నేను ఇప్పుడు రావాలన్నా నా యూనిఫామ్ ఉతకడానికి వేశాను రివాల్వర్ ఏమో మొన్నే కి ఇచ్చాను అది కాక అసలు నేను ఇప్పుడు డ్యూటీలోనే లేదు వెంకు కి డ్యూటీ టైం ఉంటూ ఉంటుందా ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉన్నట్టు అవునుకో కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో నేను జోక్యం కలిగించుకోవడం చాలా సిల్లిగా ఉంటుందేమో చిన్న విషయమా ఒక మనిషిని గొడ్డు బాధినట్టు బాధకం చిన్న విషయం ఏంటా అది కదమ్మా ఇప్పుడు తప్పట్లేదు అవసరం కొనుగుడు వెళ్తాను నాన్న కొట్టి కొట్టి అలిచిపోయారు వాళ్ళే పోతారులే ఇక మనతో పని మనం పోదాం అసలు నువ్వు మగర్వేనా నువ్వు వాణే నువ్వు అలా ఇన్సల్ట్ గా మాట్లాడచ్చు నాకు అవమానంగా ఉంటుంది నాకు అంతకంటే అవమానంగా ఉంది రేపు నన్ను ఎత్తుపోయినా ఇలా చేత పని దద్దమ్మ చూస్తుంటావు అంతేగా నీకంటే సిక్కండి నాయో వాణే అరే నీ కూడా కోపం వస్తుంది ఉన్న మాట అంటే ఉలికెందుకు నీ మూతి మీద మీస ఉంటే నువ్వు మగాడివైతే అక్కడ జరుగుతున్న దారుణాన్ని ఆపు ఆ రౌడి మీద వల్లి అరెస్ట్ చేయి చేత గాజు తుడుకు ఇంట్లో కూర్చో కల్పించుకుంటే మా డీపీ గారికి చాలా కోపం మా ఒంటి మీద డీపీ గారి ఒంటి మీద సై చేసినట్టే మమ్మల్ని డీపీ గారి చేసినట్టే వదిలిపెట్ట కదా ఓకే Shut ah! up!